ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియాత్మబంధువులైన శ్రోతలకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్సులు. మనం ఈరోజు సత్, చిత్, అసత్, పరబ్రహ్మం వీటి గురించి విచారణ చేద్దాం. సత్ అనగా ఉండడం అని అర్థం, అంటే అస్తిత్వం అని అర్థం. ఆంగ్లంలో దీనిని యామ్ అని అంటారు. చిత్ అనగా జ్ఞానం, నేను అని అర్థం. ఆంగ్లంలో ఐ అని అంటారు. ఈ సత్ చిత్తులది విడదీయరాని సంబంధం. చిత్తు లేనిచో సత్తు లేదు, సత్తు లేనిచో చిత్తు లేదు. అంటే జ్ఞానం లేని అస్తిత్వం లేదు, అస్తిత్వం లేని జ్ఞానం లేదు. సత్ చిత్తులు కలిస్తే సచ్చిత్, అదే పరబ్రహ్మతత్వం. అంటే ఏ కల్పనలు లేని నిర్విషయమైన స్వస్వరూప జ్ఞానమే ఈ సచ్చిత్. ఇదే పరబ్రహ్మం, ఇదే శివశక్తి స్వరూపం. శివశక్తులు వేరువేరుగా ఉండలేవు. ఉండడం, ఉన్నాననే స్ఫురణ రెండూ కలిస్తేనే సచ్చిత్. ఉండడం, ఉన్నాననే స్ఫురణ రెండూ కలిస్తేనే సచ్చిత్. ఉదాహరణ చూద్దాం. ఒకటి, ఒక రాయి ఉన్నది, అది కేవలం సత్ అంటే ఉంది, దానికి చిత్తు లేదు. అంటే ఆ రాయికి నేను ఉన్నాను అనే స్ఫురణ లేదు, అంటే జ్ఞానం లేదు. ఇంకో ఉదాహరణ చూద్దాం. ఒక ప్రాణిని తీసుకోండి. ప్రాణి ఉన్నది అంటే సత్తు ఉంది. ఆ ప్రాణికి నేను ఉన్నాను అనే జ్ఞానం కూడా ఉన్నది. ఇదే సచ్చిత్. ఉండడం, ఉన్నాను అనే జ్ఞానం ఉండడం, ఈ రెండు కలిస్తే సచ్చిత్. మరి మనకు సత్తు ఉన్నది, చిత్తు ఉన్నది. మనం ఉన్నాము, ఉన్నామనే స్ఫురణ కూడా కలిగి ఉన్నాం. మరి మనం పరబ్రహ్మమేనా అని మీరు అడగవచ్చు.
కానీ నీవు నేను పరబ్రహ్మం కాదు. కారణమేంటి? సత్తు ఉంది కదా, ఉన్నది. చిత్తు ఉన్నది కదా, ఉన్నది. మరి ఎందుకు పరబ్రహ్మతత్వం కాదు మనం అంటే, మనకున్న ఈ చిత్తు, మనకున్న ఈ జ్ఞానము కొంతమేరకే ఉంది, పూర్తిగా లేదు, అపరిపూర్ణంగా ఉంది. ఇదే జ్ఞానము సర్వత్రా వ్యాపించినప్పుడు మనం పరబ్రహ్మతత్వమే అవుతాం, పరిపూర్ణమే అవుతాం. కొంతమేరకే వ్యాపించి ఉన్న జ్ఞానస్థితి అంటే అపరిపూర్ణము నుండి సర్వత్రా వ్యాపించే స్థితికి అంటే పరిపూర్ణానికి వెళ్ళటమే మనం చేయాల్సినటువంటి సాధన. అంటే లిమిటెడ్ నుండి అన్లిమిటెడ్గా జ్ఞానం వ్యాపించాలి. వ్యాప్తం ఏన చరాచరం. నీ జ్ఞానం కేవలం నీ దేహానికి మాత్రమే పరిమితం కాకుండా చరాచరములన్నిటి యందు వ్యాపిస్తే అది అసలైన పూర్ణత్వం, అదే బ్రహ్మతత్వం, అదే పరమాత్మతత్వం, అదే గురుస్వరూపం. ఆ స్వరూపానికి, ఆ తత్పదమునకు నమస్కారం. ఇక అసత్తు అనగా ఏమిటో చూద్దాం. వాస్తవంగా ఉన్న ఒక వస్తువు వేరే రూపంగా, వేరే ఫామ్లో కనిపిస్తే అదే అసత్తు. ఏకంగా ఉన్న పర పరమాత్మ, ఏకంగా ఉన్న ఆ పరబ్రహ్మం పరబ్రహ్మంలా కనిపించకుండా ప్రపంచంగా కనిపిస్తే అది అసత్తు. మనకందరికీ ఈ ప్రపంచం ప్రపంచంలానే కనపడుతుంది. వాస్తవంగా ఈ ప్రపంచం యొక్క మూలం పరబ్రహ్మం. అంటే ప్రపంచాన్ని పరబ్రహ్మంగా మనం చూడటం లేదు. అంటే మన జ్ఞానం కొంతమేరకే ఉంది అని అర్థం. మరి ఎందుకు అలా చూస్తున్నాం ప్రపంచంగా దీనిని? ఉన్న పరబ్రహ్మను ప్రపంచంగా ఎందుకు చూస్తున్నాం అంటే ఇదే అవిద్య. అవిద్యా ప్రభావం చేత, అజ్ఞానం చేత చూస్తున్నాం. మరి ఇది ఉందా?
లేదు, అసత్ ఎప్పటికీ ఉండదు. కానీ ఉన్నట్లు చూస్తాం భ్రాంతి చేత. అందుకే దీనిని అభాస అన్నాం. ఉదాహరణకు ఒక త్రాడు ఉంది అనుకోండి. చీకట్లో వాస్తవంగా ఉన్న ఆ త్రాడును పాముగా అనుకుని భయపడుతున్నాం. ఇదే ఆభాస, ఇదే అసత్తు. ఇక్కడ త్రాడేమో సత్తు, ఉన్నది సత్తు, కానీ చూస్తున్నది పాము. పాము అసత్తు, అభాస. భ్రాంతి చేత అజ్ఞానం అనే చీకట్లో తాడును పాముగా చూస్తున్నాం, వాస్తవంగా పాము లేదు. అలాగే వాస్తవంగా ఉన్న బ్రహ్మ పదార్థం భ్రాంతి చేత, అజ్ఞానం చేత, అవిద్య చేత ప్రపంచంగా కనపడుతున్నది. ఆ భ్రాంతి రహితమైతే, ఆ అజ్ఞానం తొలగిపోతే, ఆ అవిద్య తొలగిపోతే ఈ ప్రపంచం ప్రపంచంగా కనపడదు, వాస్తవంగా ఉన్న పరబ్రహ్మతత్వంగా అనుభవానికి వస్తుంది. ఇదే ఆత్మసాక్షాత్కారం అంటే. ఇంకొక ఉదాహరణతో ఈ సత్ చిత్ అసత్తుల గురించి విచారిద్దాం. బంగారం ఉదాహరణకు మాత్రమే, ఇది సత్. బంగారం ఉంగరంగా, గొలుసుగా, కంకణంగా, హారంగా, వడ్డానంగా వివిధ రూపాలతో వివిధ ఆభరణ రూపంగా కనిపిస్తుంది. ఇదే అసత్ అంటే. బంగారం సబ్స్టాన్స్ అయితే ఆభరణాలు దాని ఫామ్స్. బ్రహ్మ పదార్థం కూడా ప్రపంచంగా గోచరిస్తుంది కాబట్టి అసత్. పై ఉదాహరణలో ఆభరణాలు మారవచ్చు కానీ బంగారం మాత్రం మారదు. ఆభరణాలు రూపం లేకుండా పోవచ్చు కానీ బంగారం అలానే ఉంటుంది. ఇంకొక ఉదాహరణ చూడండి. గోధుమ పిండితో ఏనుగు బొమ్మ చేయవచ్చు, చిలక బొమ్మ చేయవచ్చు, మనిషి బొమ్మ చేయవచ్చు, ఏ బొమ్మనైనా చేయవచ్చు. ఈ రూపం మారుతున్నదే గాని గోధుమ పిండి మారలేదు కదా. అలాగే ప్రపంచం మారుతుంది, వికారం చెందుతుంది, కానీ పరమాత్మ మారదు, దానికి ఎట్టి వికారము లేదు. సరే, మరి ఈ ఆభరణాలు ఏది ఉంటే కనపడుతున్నాయి అంటే బంగారం ఉంటేనే కదా కనపడేది. బంగారమే లేకపోతే ఈ ఆభరణాలు, ఈ నగలు లేవు. అలాగే ఆత్మతత్వం బ్రహ్మ పదార్థం ఉంటేనే ఈ ప్రపంచం ఉన్నట్లు కనపడుతుంది.
అందుకే దీనిని ఆభాస అన్నారు. జ్ఞానం ఉంటేనే జ్ఞేయం, జ్ఞానం లేకపోతే ఈ జ్ఞేయం లేదు. కానీ జ్ఞేయం లేకపోయినా జ్ఞానం ఉంటుంది. అందుకే జ్ఞేయం అశాశ్వతం, జ్ఞానము శాశ్వతం. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మయాధ్యక్షేణ సూయతే చరాచరం, నా అధ్యక్షతన ఈ చరాచరమంతా నడుస్తున్నది అని పరమాత్మ చెప్పాడు ఈ విషయాన్ని. ఒకే సూర్యుడు జలాదుల యందు ప్రతిబింబించి పలు రకాలుగా తోచునట్లు ఒకే పరమాత్మ మాయ అనే ఉపాధి చేత ఈశ్వరుడిగా, అవిద్య అనే ఉపాధి చేత జీవుడిగా కనిపిస్తున్నాడు. అయితే ఈశ్వరునికి జీవునికి తేడా ఉంది. ఉన్నది ఉన్నట్లు చూసేవాడు ఈశ్వరుడు. అంటే నామరూప క్రియలను చూడకుండా అస్థి భాతి ప్రియంగా చూస్తాడు. అందుకే ఈయన సర్వజ్ఞుడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతూ, అర్జున, జన్మ కర్మచ మే దివ్యం. నా జన్మ నీ జన్మ, నా కర్మ నీ కర్మ ఒకటి అనుకుంటున్నావేమో, కానీ నా జన్మ నా కర్మ దివ్యం అని వివరించాడు. అదే ఈశ్వరతత్వం అంటే. స్వస్వరూప భావనతోనే ఉంటాడు ఈశ్వరుడు. కానీ జీవుడు స్వస్వరూప జ్ఞానాన్ని మరిచి వాస్తవాన్ని వాస్తవంగా చూడక, ఉన్నదాన్ని ఉన్నట్లు చూడక వేరుగా చూస్తున్నాడు. ఇదే అవిద్య, ఇదే సంసారం. ఈ దృష్టినే భేద దృష్టి అంటాం. దీన్నే అనాత్మ దృష్టి అని కూడా అంటాం. మరి ఈ భేద దృష్టిని మార్చుకోకపోతే జీవులమే. ఇదే భేద దృష్టిని మార్చుకొని అభేదంగా వాస్తవంగా చూస్తే, అనగా అనగా ప్రపంచాన్ని పరమాత్మగా చూస్తే అది అసలైన దృష్టి. అదే బ్రహ్మ దృష్టి, అదే జ్ఞాన దృష్టి. ఈ దృష్టి కలిగితే జీవుడు ఈశ్వరుడైపోతాడు. మరి ఈ రెండు దృష్టులు లేక, ఏ భావనలు లేక కేవలముగా స్వస్వరూపంగా మిగిలిపోతే అదే పరబ్రహ్మం, అదే పరమాత్మ, అదే పరిపూర్ణం, అదే అవ్యక్తం, అదే బ్రాహ్మీ స్థితి, అదే నిరాకారం. జీవుడు ఈశ్వరుడు ఉపాధి చేత సాకారులైతే ఉపాధి రహితమై వాసన రహితమై నిరాకార బ్రహ్మగా మిగిలిపోతారు.
ఈ జీవస్థితి నుండి బ్రాహ్మీ స్థితికి వెళ్ళడానికి, ఈ అపరిపూర్ణ స్థితి నుండి పరిపూర్ణ స్థితికి వెళ్ళడానికి మనకు ఉపకరించే సాధనం ఏది అని ఆలోచిస్తే ఆ సాధనం ఏదో కాదు, మన మనస్సే. అందుకే మన ఏవ కారణం బంధ మోక్షయ. ఈ మనస్సు చాలా శక్తివంతమైనది. సాకారాన్ని పట్టుకుంటుంది, అలాగే నిరాకారాన్ని పట్టుకుంటుంది, నామరూపాలను పట్టుకుంటుంది, అస్థిభాతిని పట్టుకుంటుంది. కాబట్టి సాధకుడు అభ్యాస వైరాగ్యాదుల చేత, గురువు అనుగ్రహం చేత తన మనసుకు అసత్తును అనగా నామరూపాలను పట్టించకుండా సత్తును, సచ్చిత్తును అనగా అస్థిభాతిని పట్టించినట్లయితే ఆ మనస్సు తదాకార వృత్తిగా మారి జీవస్థితి నుండి బ్రాహ్మీ స్థితికి నిన్ను చేరుస్తుంది. అదే కేవలం, అదే నిత్యానందం. కావున మీరందరూ శాస్త్రవాక్యం యొక్క అర్థాన్ని గురువుల ద్వారా విని విచారణ చేసి సందేహాలన్నీ తీర్చుకొని నిధిధ్యాసన చేత, అభ్యాసము చేత వృత్తిరహిత బ్రహ్మానుభవాన్ని పొందుదురుగాక. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.